అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పేరు రవి తెలంగాణ. నేను మొన్న ఒక పెట్టినా అనమాట దొంగల గురించి ఒక వీడియో, చాలా మంచి వ్యూస్ వచ్చినాయి. అందరికీ thanks పేరు పేరున. అది ఇప్పటికే ట్వంటీ కే పైనే దాటిపోయింది. ఇవి ఇదేంటంటే ఇప్పుడు పెట్టేది ఒక వీడియో పెడుతున్నా. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నాం కదా, వెళ్ళేటప్పుడు మామూలుగా మన మిడిల్ క్లాసులు మ్యాక్సిమం ఏం చేస్తాము, బైకుల మీద వెళ్తాం ఫ్యామిలీతోటి. ఇప్పుడు ఈ జరిగిన యాక్సిడెంట్ మీరు చూడండి. ఇలా ఇటువంటి చిల్లర నా కొడుకులకు బైకులు ఇచ్చి వాళ్ళు వచ్చి యాక్సిడెంట్ చేస్తే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ రోడ్డు మీద పోతుంటే ఫ్యామిలీ ఫ్యామిలీ కొలాప్స్ అయితే ఎటువంటి పరిస్థితి అనేది ఈ వీడియోలో మీరు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆడు వచ్చి ఆ బైకు ఎట్టొచ్చింది, ఆ కారు మీద పడ్డది. అదే కారు కాకుండా అదే ఆ ప్లేస్లో బైక్ ఉంటే మన పరిస్థితి ఏందండి? ఎవరో ఒకరు ఇంటికి సంబంధించిన ఆ ఫ్యామిలీకి సంబంధించిన పెద్ద చనిపోతే ఆ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. ఇటువంటి చిల్లర నా కొడుకులకు బైకులు ఇచ్చి ఇళ్ళ తల్లిదండ్రులు ఎలా పెంచుతారు అనేది అర్థం కావట్లేదు. ఈ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు జాగ్రత్తగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మన టైం బాగాలేకుంటే ఎవరేం చేయలేను. ఇటువంటి చిల్లర నా కొడుకుల వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మన మిడిల్ క్లాస్ వాళ్ళము, మనకేం జరిగినా మన ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి.